రాఖీ పౌర్ణమి వచ్చిందంటేనే ఆడబిడ్డలకి ఎంతో ఆనందం. అక్క చెల్లెళ్ళు అన్న తమ్ములకు రాఖీలతో రక్ష కలగాలని దీవిస్తే, ఇక ఆడబిడ్డలకు అండగా నేనున్నానంటూ బతుకంతా భరోసానిస్తారు. మరి ఇంతటి అత్యద్భుత వేడుకలో కీలకమైన రాఖీల ధరలు రోజు రోజుకు కొండెక్కుతున్నాయి. కానీ నచ్చిన రాఖీ కావాలంటే ఖచ్చితంగా సమయం వెచ్చించాల్సిందే. అన్న చెల్లెళ్ళ అనుబంధం వెలకట్టలేనిది. కానీ రాఖీల వెల మాత్రం వేలల్లో ఉంటుంది. ఇక ఆడబిడ్డలు మాత్రం తమ సోదరులకి వెలకట్టలేని అనురాగంతో పాటు ఖరీదైన రాఖీ కట్టడానికే ప్రాధాన్యం ఇస్తున్నారు. వాటి కోసం అన్వేషణ చేస్తున్నారు. 2-3 రోజులు కష్టపడి షాపింగ్ కూడా చేస్తున్నారు. రాఖీ పౌర్ణమిలో అత్యంత కీలకమైన పాత్ర పోషిస్తున్నటువంటి రాఖీలు మాత్రం మార్కెట్లో దొరకడం గగనమైపోయింది. కానీ ఇంతటి ఘనమైన వేడుకకు మాత్రం పెద్దపల్లి జిల్లా రాఖీ తయారీ కేంద్రం వేదిక అవుతుంది. రూపాయి నుంచి 2000 రూపాయల రాఖీలు అక్కడ తయారవుతున్నాయి. అయితే ఇక రాఖీ కోసం ఇంకెందుకు బెంగ, మరి అక్కడ ఎలాంటి రాఖీలు ఉన్నాయో చూద్దాం. ముందుగా రాఖీ పండుగ రాబోతుంది. ఇక పెద్దపల్లి జిల్లా కేంద్రంలో తయారైన రాఖీలు రెడీగా ఉన్నాయి. రాష్ట్రంలోనే మొట్టమొదటిగా రాఖీల తయారీ కేంద్రంలో మహిళలు చేసినటువంటి రాఖీలు అన్ని జిల్లాలతో పాటు పక్క రాష్ట్రాల్లో కూడా సందడి చేయనున్నాయి. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో రాఖీల తయారీ కేంద్రం ఏర్పాటు చేయడంతో పట్టణానికి చెందిన మహిళలకి చేతి నిండా పని దొరికింది. మహిళలను ఆకర్షించే విధంగా రాఖీలు తయారు చేశారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో SRR తయారీ కేంద్రంలో సుమారు 35,000 రకాల రాఖీలను తయారు చేశారు. ఇక అమ్మడానికి ఒక డిస్ప్లే సెంటర్ను కూడా ఏర్పాటు చేశారు. పెద్దపల్లి జిల్లాతో పాటు పక్క జిల్లా ప్రజలే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా వ్యాపారస్తులు కూడా వచ్చి హోల్సేల్గా కొనుగోలు చేసి తీసుకెళ్తున్నారు. తెలంగాణలో ఎక్కడా లేని విధంగా రాఖీల తయారీ కేంద్రంను పెద్దపల్లి జిల్లా కేంద్రంలో SRR వారు ఏర్పాటు చేశారు. అంతేకాదు, తయారీ కేంద్రంలో కలర్ఫుల్ రాఖీలను కూడా ఈ సంవత్సరం తయారు చేస్తున్నారు. గతంలో కంటే ఈ ఏడాది 35 నుంచి 45,000 రకాల వరకు రాఖీలను తయారు చేశారు. పట్టణంలో సుమారు 300 మంది మహిళలు రాఖీ కేంద్రంలో రాఖీ తయారీలో పనిచేస్తున్నారు. రకరకాలుగా వెరైటీ డిజైన్లతో రాఖీలు తయారు చేస్తుండటంతో పక్క జిల్లాలు, పక్క రాష్ట్రాల నుంచి వ్యాపారస్తులు వచ్చి పెద్దపల్లి జిల్లాలో తయారైన రాఖీలను కొనుగోలు చేస్తున్నారు. ఇందులో ముఖ్యంగా కొత్త కొత్త నమూనాలతో తయారు చేయడంతో గిరాకీ ఎక్కువగా ఉందని వ్యాపారస్తులు తెలుపుతున్నారు. మహిళలు ఎక్కువగా పంట పనులకు, బీడీల తయారీకో మాత్రమే మక్కువ చూపుతారు. అయితే పెద్దపల్లి జిల్లా కేంద్రంలో రాఖీల తయారీ కేంద్రం ఏర్పాటు కావడంతో మహిళలు ఆసక్తి చూపుతున్నారు. రాఖీల తయారీలో ఏకాగ్రతతో నిమగ్నమవుతున్నారు. రాఖీలు యువతులను ఆకర్షించే విధంగా కొత్త కొత్త డిజైన్లు.